Welcome to Mana News.
గంగాధర నెల్లూరు నియోజకవర్గ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా మాంగాటి తిరుమల. ఎస్ఆర్ పురం న్యూస్. ఏపీయూడబ్ల్యూజే గంగాధర నెల్లూరు నియోజకవర్గ అధ్యక్షుడిగా మాంగాటి తిరుమల ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎస్ఆర్పురం మండలం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో గంగాధర నెల్లూరు నియోజకవర్గ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. గంగాధర నెల్లూరు నియోజకవర్గ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా తిరుమల, ఉపాధ్యక్షుడిగా ఎంజీఆర్ రఘునాథ్ రెడ్డి, ప్రధాన కార్యదర్శిగా రోహిత్, సంయుక్త కార్యదర్శిగా రాజయ్య విజయ్ కుమార్, ట్రెజరర్గా నరేష్, ఈసీ మెంబర్గా రాజేంద్ర, Chandrababu naidu, మహేంద్ర, కాజా వినోద్ కుమార్, తేజ, సతీష్, విజయ్ కుమార్ను నియమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కౌన్సిల్ మెంబర్గా జయప్రకాష్, జిల్లా నాయకులు మహేష్ బాబు, జిల్లా కార్యవర్గ సభ్యుడు వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
మన వెంకటేష్ గారికి, జేపీ అన్న గారికి, మహేష్ అన్న గారికి, ఇక్కడ వచ్చిన రిపోర్టర్లందరికీ నమస్కారం. గంగాధర నెల్లూరు నియోజకవర్గ ప్రెస్ క్లబ్ ఇక్కడ పెట్టడానికి ముఖ్య కారణం ఏమీ లేదు. ఆరు మండలాలకి సెంటర్ పాయింట్ ఎస్ఆర్పురం మండలం కాబట్టి పాలసముద్రం పోయినా ఎస్ఆర్పురం మిడిలో, ఇటు కార్వేటి నగరం, గంగాధర నెల్లూరు అనుకుంటే మన చిత్తూరు దగ్గర, అందువల్ల చిత్తూరు వెళ్ళిపోతారు కాబట్టి చిత్తూరు వాళ్ళు కూడా గంగాధర నెల్లూరు వాళ్ళు కూడా ఇటు రావాలనేసి ఇది మిడిల్ పాయింట్. ఇక్కడ కార్వేటి నగరము, వెదురుకుప్పం, పెనుగుర్తి మిడిల్ పాయింట్ కాబట్టి ఇక్కడ పెట్టడం జరిగింది. నాకు ఈ పదవి రావడానికి కృషి చేసిన జిల్లా ప్రెస్ క్లబ్ అధ్యక్షులకు, జిల్లా అధ్యక్షులకు, ఈసీ మెంబర్లకి పేరు పేరున కృతజ్ఞతలు. అందరికీ చేదోడు వాదోడుగా వారికి అందరికీ సహకరించుకొని ఈ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా నాకు ఇచ్చినందుకు, గౌరవంతో నాకు అధ్యక్షుడిగా అనౌన్స్ చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు. అందరినీ కలుపుకొని, ఒక ప్రెస్ క్లబ్ అంటే అందరూ కలుపుకొని అందరూ సమన్వయంతో పోవాలి. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు. మీరు ఎటు చెప్తే అట్టే వెళ్తాను. మీరు నాకు సహకరించండి, నేను సహకరిస్తాను. నేను ముందుంటాను, మీరు వెనక గురించి ఒక గుర్తింపులాగా నువ్వు వెళ్ళు, ఎంత దూరం అయినా అంటే నేను ఎంత దూరం వెళ్ళేదానికి సిద్ధము. అందరూ కలిసిమెలిసి ఒక కుటుంబం లాగా, కుటుంబం అంటే చాలా లోటుపాట్లు ఉంటాయి, అన్ని సర్దుకొని పోవాలా. మీరు అందరూ సహకరించండి, నేను సహకరించుకొని నాది ఏదైనా ఉన్నా కూడా నేరుగా అడగండి, దాన్ని సర్దిద్దుకుంటాను. అక్కడ ఇక్కడ ఊరికే డిస్కషన్ ఉండకుండా ఒకే తాటి మీద పోదాం. మెయిన్గా అందరికీ కృతజ్ఞతలు. మా బామ్మర్ది నాకు బాగా సహకరించాలి. నా బామ్మర్ది తొమ్మిది సంవత్సరాల మీద తిరిగి నా నా మీద కన్నేసింటున్నాడు. అయినా అయినా అందరూ సహకరించండి. Okay, thank you one and all.